Hi everyone, welcome back to my channel Prasanna's Kitchen Delight.
Avakaya pachadi పర్ఫెక్ట్గా రావాలంటే మామిడి ముక్కలతో పాటు ఆవాలు, ఉప్పు, కారం సమపాలల్లో ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి ముందుగా ఆవాలను అయితే ఎండబెట్టుకోవాలి. అలాగే కల్లుప్పును కూడా ఎండబెట్టుకొని తర్వాత రెండింటిని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని పచ్చి మామిడికాయలు వేసి నీటిలో ఒకసారి కడిగిన తర్వాత వాటిని నీరు లేకుండా పొడి క్లాత్లో వేసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. వాటర్ అనేది ఏమాత్రం ఉండకూడదు. తుడిచిన తర్వాత కొంతసేపు ఆరబెట్టుకోవాలి. ఇలా అన్ని మామిడికాయల్ని ఆరబెట్టుకున్న తర్వాత
వాటిని మనకి కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో జీడి ఉంటుంది, అది తీసేయాలి. తర్వాత చిన్నగా పల్చని రేకు వల్లే తొక్కు కూడా ఉంటుంది, అది కూడా తీసేయాలి, లేకపోతే నూనెలో తేలుతుంది. ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకొని వాటిని అయితే కొలుచుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఇలా కొలుచుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. నాకు ఇక్కడ ఒక కేజీన్నర ముక్కలైతే వచ్చినాయి. ఇప్పుడు ఒక ప్యాన్లో మెంతులు తీసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా మాడకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాలు, సాల్ట్ పౌడర్స్తో పాటు వెల్లుల్లిని కూడా మిక్సీ చేసి వేసేసుకున్నాను. దాంట్లో సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. ఈ కొలతల కోసం నా డిస్క్రిప్షన్లో చూసేయండి. ఇలా అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. వీటిలో ఉండలు అనేవి లేకుండా కలుపుకున్న తర్వాత దీనికి వేరుశనగ ఆయిల్ అయితేనే యూస్ చేస్తున్నాను. వేరుశనగ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. దీనికి నూనె ఏమన్నా తగ్గినట్టు అనిపిస్తే వేరుశనగ నూనె వేసుకోవచ్చు. వేరుశనగ నూనె ఎంత ఎక్కువ వేసుకుంటే ముక్కలు అనేవి అంత పాడవకుండా ఉంటాయన్నమాట. దీన్ని 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఆవకాయ పచ్చడిని అలాగే స్టీల్ వాటిలో ఉంచకుండా మనం ఏ జాడీలో అయినా గాజు సీసాలో అయినా స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు పచ్చడి అనేది పాడవకుండా నిల్వ ఉంటుంది. నేను ఈ ముక్కలన్నిటిని ఇప్పుడు ఒక జాడీలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా స్టోర్ చేసుకున్న 4-5 డేస్కి ఒకసారి ఓపెన్ చేసి దాంట్లో నూనె అనేది పైకి తేలుతుంది. మీకు నూనె రాకపోతే కనుక కొంచెం నూనె పోసుకొని స్టోర్ చేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఆవకాయ పచ్చడిని పట్టేసుకోవచ్చు. Thank you for watching. Please do like, share and subscribe to my channel.